ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టే చాలా పనులు మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నాయి. మిగతా రాష్ట్రాల్లో కూడా జరుగుతూనే ఉన్నాయనుకోండి, వాటితో మనకి సంబంధం లేదు. ఎందుకంటే మన ఆంధ్ర రాష్ట్రంలో జరిగే పనుల వల్లే మన ఆంధ్ర నష్టపోతుంది, దానివల్ల ప్రజలు కూడా నష్టపోతూ ఉంటాం. కనుక ఆ విషయాన్ని ప్రస్తుతం ప్రస్తావించుకుందాం. మనకి ప్రభుత్వ ఆదాయానికి గండి ఎలా జరుగుతుందో చూద్దాం. ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద నీటి సౌకర్యం ఎక్కువగా ఉన్న గ్రామాలు కొన్ని ఉన్నాయి. అంటే బోరేస్తే కొంచెం ఉప్పు తక్కువగా ఉండి చవలగా ఉండేవి, మంచినీళ్ళు పడేవి కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతాల్లో ఎక్కువగా బోర్లు వేసి నీటిని అమ్ముకోవడం జరుగుతుంది. అది అనధికారికంగానే ఎక్కువ ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే నా అంచనా ప్రకారం 0.1% కానీ 0.01% కానీ అధికారికంగా అనుమతి పొంది నీళ్ళు అమ్మే సంస్థలే ఉన్నాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది ఆ నీళ్ళు అమ్మే కాడ ట్యాంకర్లు పెట్టేసి రోడ్డు మీదనే ఫిల్ చేస్తూ ఉంటాయి. ఆ రోడ్డు అక్కడ పాడైపోయి ఉంటుంది. పోనీ ఏమైనా ప్రభుత్వం పట్టించుకుంటుందా? ఎందుకంటే ప్రభుత్వ లెక్కల్లో అది లేదు కాబట్టి ఏ అధికారి కూడా అక్కడ పలానా నీటి ప్లాంట్ వల్ల రోడ్డు పాడైపోయిందండి అని అధికారులకు చెప్పే దమ్ము ఉండదు. ఏమంటే ఇక్కడ నీటి ప్లాంట్ ఉందండి, వాటర్ అమ్ముతున్నారు, దానివల్ల రోడ్డు పాడవుతుందని చెప్పి ఏ ఒక్క ఓటరు అడగలేడు. ఎందుకంటే అంత తీరిక లేదు. ఎవరికి వాళ్ళు బిజీగా జీవన సమరంలో కొట్టుకుపోతూనే ఉంటారు తప్పితే ఇలాంటి విషయాలు పట్టించుకుని తీరిక లేదు. ఇకపోతే ఖాళీగా ఉన్న వాళ్ళు పట్టించుకోవాలి. పూర్వం ఇలాంటివి జరిగాయి. ఈ మధ్య సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత ముసలి వాళ్ళు కూడా ఇలా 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 గీకేసుకుంటూ సరదాగా ఆ వీడియోలు రీల్స్ చూసుకుంటూ గడిపేస్తున్నారు తప్పితే ఈ అంత తలనొప్పి నాకెందుకని చెప్పేసేసి మెదలకుండా తినడం, కూర్చోవడం, చూసుకోవడం, పడుకోవడం అన్నట్టుగా ఉంటున్నారు. మరి ఈ సమస్య ఎప్పుడు పరిష్కారం అవ్వాలి? అధికారులు చెప్పరు, ప్రజలు పట్టించుకోరు, పట్టించుకునే వాళ్ళకి తీరిక లేదు, తీరిక ఉన్న వాళ్ళు పట్టించుకోరు. మరి ఏం చేయాలి? ఈ సమస్యలు సమస్యలుగానే మిగిలిపోతున్నాయి. ఈ మధ్య ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా వరకు రోడ్లు రిపేర్లు జరుగుతున్నాయి. ఎంత రిపేరు జరిగినా కానీ ఆ వాటర్ ప్లాంట్ ఉన్న ప్రాంతంలో మాత్రం అలానే ఉంటున్నాయి. ఆ వాటర్ ప్లాంట్ ఉన్న ఏరియాలో గోతులు మాత్రం అలానే వదిలేసి మిగతా గోతులన్నీ పూర్తి చేశారు. అంటే అర్థం ఏంటి? ఆ ఇంజనీర్ సైతం ఆ ప్యాచెస్ వేసారా లేదనేది ఒకటే చూశాడు తప్పితే అక్కడ వాటర్ ప్లాంట్ వల్ల పాడైపోతుంది అనేది ఎవరికీ కంప్లైంట్ చేయలే. మరి చేస్తే వెంటనే వాటి మీద చర్య తీసుకోవటం కానీ, అవి ఒకవేళ అధికారికంగా ఉన్న వాటర్ ప్లాంట్లు అయితే కనుక ఆ గోతులు కూడా ప్రభుత్వమే పూడ్చాలి కదా. ఎందుకంటే మరి అధికారికంగా ఉన్న వాటర్ ప్లాంట్ అయితే దానివల్ల నష్టం జరుగుద్దని చెప్పి అంచనా వేసి దాని దగ్గర పన్ను వసూలు చేయడం జరుగుద్ది కదా.
కనుక ఆ పని చేయట్లేదు అంటే ఇవన్నీ అనధికారిక వాటర్ ప్లాంట్లే అని అర్థం. ఈ వీడియోని అందరికీ పంపించండి, ప్రభుత్వ అధికారులకు చేరాలి. అప్పుడే ఈ సమస్య పరిష్కారం అవుతుంది. లేదంటే కనుక ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎన్ని దశాబ్దాలు మారినా ఈ సమస్యలు కానీ మిగిలిపోతాయి. ఈ వీడియో నచ్చితే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.